ఉంటున్నారు వారు. ముఖ్యంగా అడ్మిషన్స్ నుంచి ర్యాంకుల వరకు ఎక్కడ చూసినా కూడా అంతా కూడా ఒక బూటకపు ప్రచారమే. ఫీజుల వసూల్లో కావచ్చు, అదేవిధంగా ఇంకా ఎక్స్ట్రా ఫీజులు కూడా దండుకుంటున్న వైనాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఒకరిద్దరు మెరిట్ విద్యార్థుల్ని చూపించి భారీగా ప్రచారాన్ని చేసి పక్కా మార్కెటింగ్ వ్యూహాల్ని అమలుపరుస్తున్నారు వారు. అదేవిధంగా విద్యా ప్రమాణాలు చూస్తే మాత్రం అక్కడ ఎలాంటి విద్యా ప్రమాణాలు సరిగ్గా లేవు. అనుమతులు లేకుండా క్యాంపస్లను నిర్వహిస్తూ కూడా కనీస సౌకర్యాలు కూడా కల్పించకుండా విద్యార్థుల్ని ఇబ్బంది ఇబ్బందులకు గురి చేసినటువంటి వైనాన్ని మనం చూస్తున్నాం. అదేవిధంగా పలు రకాల ఫీజుల పేరుతో కూడా తల్లిదండ్రులను నిలువు దోపిడీ చేస్తున్నారు ఈ కార్పొరేట్ విద్యా సంస్థల యజమానులు. అర్హతలు లేనటువంటి అధ్యాపకులతో బోధనని ఇచ్చి ఈ పోటీ ప్రపంచంలో విద్యార్థులపై తీవ్రమైన ఒత్తిడి తీసుకొస్తున్నారు. అదేవిధంగా ఆర్థిక అక్రమాలకు కేంద్రంగా ఈ కార్పొరేట్ విద్యా సంస్థలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే సోదాలు చేసిన ప్రతిసారి కూడా కోట్ల రూపాయల్లో కూడా డబ్బులు బయటకు వస్తున్నా కూడా ప్రభుత్వాలు దానికి సంబంధించి మాట్లాడట్లేదు. ఒక రకంగా IT శాఖలనే ఈ ఏదైతే ఈ గణాంకాలు ఉన్నాయో నివ్వెరపరుస్తున్నాయి కార్పొరేట్ విద్యా సంస్థలు వాటి యొక్క IT లెక్కలు చూస్తే కనుక. రైట్, గత కొద్ది రోజులుగా కూడా మనం దీనికి సంబంధించి డిస్కషన్ చేస్తూ ఉన్నాము. ఎన్ని రకాల డిబేట్లు చేసినప్పటికీ కూడా ప్రజల్లో ముఖ్యంగా పేరెంట్స్ విద్యార్థుల్లో ఆ స్పందన అనేది రావాలి. ప్రైమ్ నైన్ ఒక అడుగు ముందుకు వేసింది, మీరు కూడా ఇందులో భాగస్వామ్యం కావాలి. ముఖ్యంగా తల్లిదండ్రులందరికీ కూడా మా మనవి, ప్రైమ్ నైన్ ఒక అడుగు ముందుకు వేసింది, మీరు కూడా స్క్రీన్పై కనిపిస్తున్నటువంటి నెంబర్కి కాల్ చేసి మీరు ఎదుర్కొన్నటువంటి ప్రాబ్లమ్స్ కావచ్చు, ఏ విధంగా ముందుకు వెళ్తే బాగుంటుంది అనేటువంటి ఉద్దేశంలో ఇక్కడ పెద్దలందరూ కూడా మనకి అందుబాటులో ఉన్నారు. డిస్కస్ చేయాల్సిందిగా కోరుతూ ఉన్నాము. స్క్రీన్పై నెంబర్కి కాల్ చేసి మీరు మాట్లాడవలసిందిగా కూడా కోరుతున్నాము. రైట్, ఇవాల్టి డిబేట్లో మనకి జాయిన్ అవుతున్నారు డివివి సత్యనారాయణ గారు, పొలిటికల్ అడ్వైజర్ ప్రైమ్ నైన్. నమస్కారం సార్. అదేవిధంగా క్రాంతి కుమార్ బందల్ గారు, ఇండియన్ నేషనల్ యువజన party president and advocate. నమస్కారం క్రాంతి గారు. ప్రొఫెసర్ కోదండరామ్ గారు మరికొద్దిసేపట్లో వారు జాయిన్ అవుతారు, Congress పార్టీ ఎమ్మెల్సీ. అదేవిధంగా జూమ్ ద్వారా వారు జాయిన్ అవుతారు. మధుసూదన్ రెడ్డి గారు, inter government college lecturer president, Zoom ద్వారా వారిద్దరు కూడా కొద్దిసేపట్లో జాయిన్ అవుతారు. ముందుగా మనం డివివి సత్యనారాయణ గారితో మాట్లాడదాం. సత్యనారాయణ గారు, ఇంత జరుగుతుంది, ఇన్ని రోజులుగా డిస్కషన్ చేస్తూ ఉన్నాం, అయినా కూడా అంటే ప్రభుత్వాలకు సంబంధించి కూడా మనం చూస్తూ ఉన్నాం ఈ కార్పొరేట్ యాజమాన్యాలు ఎలాంటి జీవోలు అవి తె తెప్పించుకుంటున్నారో మనం మాట్లాడుకున్నాం. మరి ప్రతిపక్షాల మాట ఏంటి, వారు ఎందుకు స్పందించడం లేదు, మీ మాట ఏంటి?
గత పది రోజులుగా మనం ప్రైమ్ నైన్ న్యూస్ సమాజ హితం కోసం చేస్తున్నది అనేక మంది రాజకీయాలకు అతీతంగా స్పందిస్తున్నారు. విషయం ఏమిటంటే తెలుగు రాష్ట్రాల్లో ప్రతిపక్ష పార్టీలు ఉన్నాయా అనే సందేశం కూడా కలుగుతుంది. నిజంగా తెలంగాణ రాష్ట్రంలో Congress గవర్నమెంట్ ఉంది, టీఆర్ఎస్ పార్టీ అపోజిషన్లో ఉంది. నిన్న మండలిలో చర్చ జరిగింది. రేవంత్ రెడ్డి గారు సీఎం గారు ఇది ప్రక్షాళన చేయాలి, నాకు గవర్నమెంట్ టీచర్లు సపోర్ట్ చేయట్లేదని సాక్షాత్తు సీఎంఏ మండలిలో సభావేదికగా చెప్పారు. కానీ అనేక మంది వాళ్ళ ఎమ్మెల్సీలైన కోదండరాము గారు, టీఆర్ఎస్ పార్టీలో ఉన్న కవిత గారు, తర్వాత తీన్మార్ మల్లన్న గారు, వీళ్ళందరూ కూడా ధ్వజమెత్తారు. ఇంకొక ఎమ్మెల్సీ గారు కూడా సబ్జెక్టు కరెక్షన్ నేమ్ మనకి ఇంకా రాలేదు. వారు మాట్లాడుతూ నిజంగా మాట్లాడుతున్నప్పుడు సభ అంతా కూడా లెగ్సి ఆయనకి సల్యూట్ చేశారు. అంటే విద్యకి ఎంత ఇంపార్టెంట్ ఇవ్వాలని వారి యొక్క ప్రసంగంలో తెలియజేశారు. ప్రైమ్ నైన్ ఎఫెక్ట్ తర్వాత అనేక మంది మేధావులు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు మాట్లాడుతున్నారు. కానీ తెలంగాణ రాష్ట్రంలో మండలిలో చర్చ జరిగింది, కానీ ఆంధ్రప్రదేశ్లో ఉన్న కూటమిలో వైఎస్ఆర్ Congress పార్టీ ప్రతిపక్షం ఉన్నా లేకపోయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు నేను విద్యాలయాలని అమ్మఒడి అని, లేకపోతే పా TDP గవర్నమెంట్ నుంచి అంతకుముందు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చినప్పుడు వారు ఏం చేశారంటే పాత స్కూల్ ఫోటోలు చూపించారు, కొత్త స్కూల్ ఫోటోలు చూపించారు. అంత ప్రేమన్న జగన్మోహన్ రెడ్డి గారు కానీ అక్కడున్న ప్రతిపక్షాలు కానీ, ప్రతిపక్షం ఒక జగన్ వైఎస్ఆర్సీపీ ఉంది. ఎందుకంటే బీజేపీ కానీ part of the Janasena and T D P అలయన్స్గా government run చేస్తున్నారు. What ever it is, మీరు ఎన్ని రాజకీయాలైనా చేసుకోండి, కానీ విద్యా వ్యవస్థలో రాజకీయాలకు ముడిపెట్టి ఇంతవరకు కూడా గత పది పదిహేను రోజులుగా ప్రైమ్ నైన్ సమాజ హితం కోసం చేస్తున్నప్పుడు ప్రతిపక్షాలు ఎందుకు స్పందించట్లేదు? అందుకని మేము రాబోయే రోజుల్లోంచి ప్రతి ప్రతిపక్ష నాయకుడిని కానీ, ప్రతిపక్షాల్లో ఉన్న మేధావుల్ని కానీ మన ప్రైమ్ నైన్ వెళ్ళి వాళ్ళతో మాట్లాడాలని నిర్ణయించుకున్నాం. ఎందుకంటే ఒక అడుగు ముందుకేసాం మన సమాజ హితం కోసం. ఏ మీడియా కూడా దీన్ని ఎక్కడా చూపించట్లేదు. మనం మొదలుపెట్టిన తర్వాత అనేక మంది మీడియా ఛానల్స్ కానీ పత్రికా రంగంలో ఉన్న అధినేతలు కూడా ఎవరూ దీని గురించి స్పందించట్లేదు. దీంట్లో ఒకటే అర్థమవుతుంది, విలన్ ఎవరు, హీరో ఎవరు. సినిమా లాగే ఉంది ఇది కూడా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్. ఎందుకంటే అనేక కార్పొరేట్ కాలేజీలు ఎస్టాబ్లిష్మెంట్ అవుతున్నాయంటే గవర్నమెంట్ వాళ్ళు దీంట్లో ఉన్నారనేదే మన మొదటి నుంచి చెప్తున్నాం. దీనికి నిదర్శనమే IT దాడులు జరిగినా కూడా ఇక్కడ ప్రతిపక్షాలు కానీ స్వపక్షం విపక్షం ఎవరూ స్పందించలేదు. మేము ఒకటే కోరుతున్నాం ప్రైమ్ నైన్ వేదికగా, ఇది ఒక ఎడ్యుకేషన్ అనేది ప్రతి మానవుడికి మినిమం కామన్ హక్కు. అది విద్యా చట్టాలు ఉన్నాయి, అనేక చట్టాలు ఉన్నాయి తెలుగు రాష్ట్రాల్లో, కంబైన్డ్ స్టేట్లో చేసిన చట్టాలు ఉన్నాయి. రాష్ట్రాలు విడిపోయినా కూడా ఆ చట్టాలని ఇప్పటికీ కూడా మనం ఫాలో అవుతున్నాం. ఎందుకు మీరు ఈ ఈ విద్యా వ్యవస్థని ఇంత దారుణంగా చూస్తున్నారు? మీ రాజకీయాలు ఏవైనా చేసుకోండి. ఉస్మానియా యూనివర్సిటీలో ప్రొఫెసర్ని అపాయింట్ చేయాలంటే appoint by the governor appoint చేయాలి. కానీ ఒక సీఎం నిర్ణయించిన క్యాండిడేటే కొలీజియం ఫైనల్ చేసి ఈ వీసీని అపాయింట్ చేస్తున్నారు. వీసీ లేకుండా యూనివర్సిటీలు చేస్తున్నారు. అంటే ఒక చిన్న స్కూల్ నుంచి మొదలు పెడితే యూనివర్సిటీ స్థాయి వరకు కూడా గవర్నమెంట్ ఎంతగా చొచ్చుకుపోయిందనేది సభ్య సమాజానికి తెలియాలని ప్రైమ్ నైన్ మేము మీకు వివరాలు తెలియజేస్తున్నాం. ఒకటే కోరుతున్నాం, ప్రతిపక్ష పార్టీలందరూ కూడా, తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రతిపక్ష పార్టీలందరూ కూడా స్పందించండి. మీరు స్పందించడం వల్ల ఏమవుతుందంటే సమాజంలో కొంత మార్పు వస్తుంది. పేరెంట్స్ ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నారు. గత వారం రోజులుగా మనకు అర్థమైంది ఏంటంటే మాకు సరిపడా సీట్లు లేవు, మా ఇంటి పక్కన కార్పొరేట్ కాలేజ్ ఉంటే దాంట్లో జాయిన్ చేయడం తప్ప మాకు వేరే ఆప్షన్ లేదు. మాకు గవర్నమెంట్ స్కూల్ అనేటప్పటికీ ఇప్పుడు చాలామంది చూడండి, కామన్ మ్యాన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళాలంటే బాబు అక్కడికి వెళితే కొడతారేమో, కంప్లైంట్ ఇస్తే తిడతారేమో అని ఒక భయం ఉంటుంది పోలీస్ స్టేషన్ అనకి. కానిస్టేబుల్ చూస్తేనే భయపడతాం మనం. అటువంటిది ఈ రోజున విద్యాలయాల్లో ఏం జరుగుతున్నా కూడా ఒక గవర్నమెంట్ స్కూల్లో ఫ్యాకల్టీ లేకపోయినా, టీచర్ లేకపోయినా, whether school or college whatever it is, అక్కడ వెళ్ళాలంటేనే భయం అవుతుంది పేరెంట్స్కి. అందుకని అప్పో సప్పో చేసి సామాన్య మానవుడు, చిన్న చిన్న ఎంప్లాయీస్ అందరూ కూడా, మిడిల్ బిలో మిడిల్ క్లాస్ వాళ్ళందరూ కూడా ఆ కార్పొరేట్ స్కూల్స్ని పెంచి పోషిస్తున్నాయి. మనకు కాలర్ చెప్పారు, సార్ బడ్జెట్ స్కూల్స్లో కానీ యువతల స్కూల్స్లో కానీ నిన్న మనకి రెండు మూడు కాల్స్ వచ్చాయి off the record on the record మన ప్రైమ్ నైన్ కార్యాలయాలకి. బడ్జెట్ స్కూల్స్ వాళ్ళందరిలో కూడా అవేర్నెస్ వచ్చింది. ప్రైమ్ నైన్ ఈ డిబేట్ చేశాక వాళ్ళందరూ ప్రశంసిస్తూ ఒక మాట చెప్పారు, నిజంగా కన్నీళ్ళు వచ్చాయి మన వాళ్ళకి. ఏంటంటే, సార్ మీరు ఆన్లైన్ అడ్మిషన్ పెట్టాలంటున్నారు, ఎప్పుడైతే మీరు ఆన్లైన్ అడ్మిషన్ పెట్టారో వెదర్ స్కూల్స్ are కాలేజీలో ఫీజు ఫిక్స్ చేశారో మా స్కూల్స్ కూడా బాగుపడతాయి సార్, మేము కోట్ల రూపాయల కోసం వ్యాపారం చేయట్లేదు, మేమందరూ కూడా ఒకప్పుడు కార్పొరేట్ స్కూల్లోనో కాలేజీలో పనిచేసి ఆ స్ట్రెస్ మేనేజ్మెంట్కి భయపడి బయటకు వచ్చి ఒక బిల్డింగ్ రెంట్కి తీసుకుని ఫైర్ సేఫ్టీ పెట్టి మేము అడ్మిషన్స్ చేస్తున్నాం. బట్ మా దగ్గర జాయిన్ అవ్వట్లేదంటే మా పక్కనే within five hundred meters left or right or east or north or south whatever it is వచ్చి వాళ్ళు పాగా వేస్తున్నారు, మా మేము నలిగిపోతున్నాం.
ఓకే.
సినిమా ఇండస్ట్రీలో చిన్న సినిమాలు ఎలాగైతే నలిగిపోతున్నాయో బడ్జెట్ సినిమాల వల్ల మేము కూడా అదే ఉంది. మీరు ప్రైమ్ నైన్ ఫోకస్ చేయండి సార్, మేము అసోసియేషన్గా ఏర్పడపోతున్నామని వాళ్ళు ఒక గుడ్ మెసేజ్ ఇచ్చారు మనకి. అంటే బడ్జెట్ స్కూల్స్ కూడా ఒక అసోసియేషన్కి ఫామ్ అయ్యి గవర్నమెంట్ ఒత్తిడి తెచ్చి పేరెంట్స్లో అవేర్నెస్ తీసుకొస్తున్నారు. ఇది చాలా ఇంపార్టెంట్. పేరెంట్స్ అందరూ కూడా మీరు అర్థం చేసుకోండి. ఎప్పుడైతే online system admissions fee regularisation వచ్చిందో అప్పటి వరకు ప్రైమ్ నైన్ వేదికగా కథనాలతో పాటు మిమ్మల్ని ఎంకరేజ్ చేయడానికి మేము ముందుంటాం, మీరు మాతో నడవండి.
అంటే మనం అంటే మీరు కొద్ది రోజులుగా మాట్లాడుతూ ఉన్నారు, పేరెంట్స్ కూడా ఒక రకంగా ఈ ఎలక్షన్ ఫండ్ ఇస్తూ ఉన్నారు. ఒకరిద్దరు ఏదో మెరిట్తో బయటకు వస్తున్నా కూడా మిగతా పేరెంట్స్ వందలో ఒకరిద్దరు చూసుకుని మిగతా వాళ్ళు ఇండైరెక్ట్ are డైరెక్ట్గా రాజకీయ నాయకులకి ఎలక్షన్ ఫండ్ ఇస్తున్నారంటే ఈ ఓటు రాజకీయాలకి విద్యార్థుల భవిష్యత్తును పణంగా పెట్టాలా?
అంటే ఓపెన్గా
విద్యార్థుల భవిష్యత్తుకి గ్యారంటీ లేదా?
అంటే విచిత్రం ఏంటంటే నిన్న కాలర్స్ కూడా చాలామంది మా పేరెంట్సే తప్పు ఉందండి, వాళ్ళ దగ్గరికి మేము వెళుతున్నాం కానీ మా దగ్గరికి కూడా వాళ్ళు వస్తున్నారు, ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో ఉంది. అట్ the same time బలవంతంగా అయితే తీసుకెళ్ళి మా పిల్లల్ని తీసుకెళ్ళలేరు, కానీ మేమే వెళ్ళి వాళ్ళు మూడు లక్షలు అడిగినా రెండు లక్షలు అడిగినా కడుతున్నాం. కానీ ఆ ఫీజుకి సపోజ్ ఒక ఇంటర్మీడియట్ జేఈ అనుకుందాం, మెయిన్ ఆర్ అడ్వాన్స్, దానికి ఒక యాభై వేలు ఫీజు ఫిక్స్ చేశారు అనుకుందాం. మూడు లక్షల్లో రెండు లక్షల యాభై వేలు ఎవరు తింటున్నారు? సపోజ్ ఒక లక్ష రూపాయలు బిల్డింగ్ వాళ్ళకి రెంట్కి మెయింటెనెన్స్కి అయిపోయింది, మిగతా లక్ష యాభై వేలు ఎవరు తింటున్నారు? అంటే ఈ డబ్బులన్నీ కూడా కార్పొరేట్ కాలేజీలు ఓపెన్గా చెప్తున్నారు, పేరెంట్స్ గవర్నమెంట్కి ఫండ్ ఇస్తున్నారు, మంత్రులే కాలేజీలు మెయింటైన్ చేస్తున్నారు, మీకు న్యాయం ఎక్కడ జరుగుతుందని మనల్ని ప్రశ్నిస్తున్నారు. అంటే ఎంత దారుణమైన పరిస్థితి తెలుగు రాష్ట్రాల్లో ఉందంటే నిజంగా మన దౌర్భాగ్యం అనుకోవాలి.
ఒకటే కోరుతున్నాం రాజకీయ పార్టీలకి, ఏ పార్టీ అయినా ఆ పార్టీ ఈ పార్టీ అని లేదు, మీరు విద్యా వ్యవస్థ మీద దృష్టి పెట్టండి, ప్రక్షాళన చేయండి. స్కూల్ ఎడ్యుకేషన్ మొదలుపెట్టి ఇంటర్మీడియట్ కాదు యూనివర్సిటీ స్థాయి వరకు ఏం జరుగుతున్నాయి అన్యాయాలు, పేరెంట్స్ ఎక్కడ మోసపోతున్నారు, మీరు సంక్షేమ పథకాలు ఎంతవరకు పెడుతున్నారో అది ఎంతవరకు ఉపయోగపడుతుందో తెలియదు, కానీ నాణ్యమైన విద్య ఇస్తే ఆ స్టూడెంటు అతను చదువుకున్న చదువు నాణ్యంగా ఉంటే వాడు రేపొద్దున భవిష్యత్తు అతనికే బాగుంటుంది, సమాజానికి బాగుంటుంది, ప్రపంచ దేశాలతో పోటీ పడగలుగుతాం. అంతేగాని మీరు ఆ పథకాలు ఇచ్చాం, ఈ పథకాలు ఇచ్చాం, ఫ్రీ ఎడ్యుకేషన్ ఇచ్చాం, స్కాలర్షిప్స్ ఇచ్చాం, ఇది కాదు. ఫస్ట్ ఫీజుని గవర్నమెంట్ ఫిక్స్ చేయండి, ఆన్లైన్ అడ్మిషన్స్ పెట్టండి. రాజకీయాలు అతీతంగా మీరు పోరా పోరాటం చేస్తే ప్రైమ్ నైన్ వేదికగా మేము మీ ముందుంటాం. ఏ రోజైతే తెలుగు రాష్ట్రాల్లో ఉన్న సీఎంలు దీని మీద దృష్టి పెట్టి విద్యాశాఖ మంత్రులు ఈ ప్రక్షాళనకి మీరు నాంది పలుకుతారో, రెండు నెలలే సమయం ఉంది. మళ్ళీ మళ్ళీ మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం, రెండు నెలలే సమయం ఉంది. ఈ లోపల already eighty five percent Sri Chaitanya Narayana whatever it is any corporate college door to door P R O ద్వారా టీచర్ల ద్వారా అన్ని అడ్మిషన్స్ చేసేసాయి. ఇది మహా దారుణమైన విషయం. వాళ్ళకి ఇంకా పర్మిషన్స్ కూడా అప్లోడ్ కాలేదు. మీరు ఆన్లైన్లోకి వెళ్ళి చూడండి, ఇంటర్మీడియట్ బోర్డులో డిస్టిక్ వైజు ఏ కాలేజీకి ఇంకా పర్మిషన్స్ ఉన్నాయేమో సబ్జెక్టు కరెక్షన్ కొన్ని కాలేజీకి రాలేదు. But eighty five percent admission చేసేసారు వాళ్ళు. ఏ బేసిస్ మీద చేస్తారు? ఒక్కసారి నాకు అప్లికేషన్ వస్తే నేను మార్కెటింగ్ కానీ లేకపోతే what ever it is చెయ్యాలి. అందుకని మొత్తం ప్రక్షాళన దిశగా వెళుతుంది. తెలంగాణ రాష్ట్రంలో మండలిలో దీని మీద చర్చ జరిగింది బాగా, రేవంత్ రెడ్డి గారు కూడా ముందున్నారు. అలాగే ఏపీలో కూడా నారా లోకేష్ గారికి ప్రైమ్ నైన్ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం సార్, మీరు ఆ విద్యాశాఖ ఒక సీఎం తనయుడిగా మీరు తీసుకున్నారంటే మేము చాలా ఆనందపడ్డాం. కారణం దీన్ని ఏదో చెయ్యాలని అనుకుంటున్నారు. మీరు ఫీజు రెగ్యులేషన్ చేసి ఆన్లైన్ సిస్టమ్ తీసుకురండి, తెలుగు రాష్ట్రాల్లో ఉన్న అందరూ బాగుపడతారు, పేరెంట్స్ బాగుపడతారు, సమాజం బాగుపడుతుంది.
రైట్
ప్రైమ్ నైన్ న్యూస్ కోరుకునేది అదే. మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ దందాన్ని అరికెట్టే వరకు, ఎట్టి పరిస్థితుల్లో రెండు రాష్ట్రాల్లో జరుగుతున్న దందాన్ని అరికెట్టే వరకు ప్రజల పక్షాన్ని నిలబడతాం. మీరు మాతో చెయ్యి కలపండి. Thank you
right డివి గారు. రైట్ క్రాంతి గారు, మీ దగ్గరికి రాబోయే ముందు ఒక కాల్ ఉన్నారు, తీసుకుందాం. లక్ష్మీప్రసాద్ గారు నందిగాం నుంచి కాల్ చేశారు. లక్ష్మీప్రసాద్ గారు నమస్కారం అండి.
నమస్తే అండి.
ఈ కార్పొరేట్ విద్యా విధానానికి సంబంధించి దోపిడీకి సంబంధించి మీరేం మాట్లాడతారు?
ఈ శ్రీ చైతన్య ఒకటే కదండి, నారాయణ ఇంకా అన్ని విద్యా సంస్థలు అన్నీ కూడా ఇలాగే తయారైనాయి.
అన్నీ అన్నీ మొత్తం కార్పొరేట్ విద్యా సంస్థలు అంటే అవన్నీ వచ్చేస్తాయి.
మీరు ఒకటే శ్రీ చైతన్య ఒకటే చెప్తున్నట్టున్నారు హెడ్లైన్స్లో.
చెప్పండి చెప్పండి.
హలో, నారాయణలో మేము ఇద్దరు మా పిల్లలిద్దరిని ఇంటర్ ఇంటర్ వరకు చదివించామండి. ఒక్కొక్కరికి లక్షన్నర వసూలు పెట్టారు.
లక్ష్మీప్రసాద్ గారు కొంచెం గట్టిగా చెప్పండి.
కానీ ఇంకేమీ నేర్పించలే వాళ్ళు.
లక్ష్మీప్రసాద్ గారు.
కనీసం ఎంసెట్ EAMCET కూడా ప్రిపేర్ అవ్వడానికి కూడా నేర్పించలేదు.
sir. Sir sir Lakshmiprasad గారు నమస్కారం అండి.
okay
నమస్తే అండి,
ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు సార్ మీరు?
నందిగామ నుంచి అండి.
నందిగామ అంటే కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్.
కృష్ణా జిల్లా.
మీరు శ్రీ చైతన్య గురించి ఒకటి అంటున్నారు.
ఎన్టీఆర్ ఇప్పుడైతే ఎన్టీఆర్.
శ్రీ చైతన్య గురించి మేము ఫోకస్ చేయట్లేదు సార్. శ్రీ చైతన్యంలో జరిగిన వేల కోట్ల అంటే రెండు వందల ముప్పై కోట్ల రూపాయల అవినీతి జరిగిందని చెప్పి సభ్య సమాజానికి మీడియాలో వచ్చింది. ఏ ఛానల్లో కానీ, ఒక నిమిషం సార్ వినండి, let me finish. ఏ ఛానల్లో కానీ ఏ పత్రికలో కూడా ఎక్కడా కూడా దాన్ని ఎక్స్పోజ్ చేయలేదు, ఎక్కడా కూడా ఎవరు పట్టించుకోలేదు. ప్రైమ్ నైన్ గత కొన్ని రోజులుగా ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఏదో జరుగుతుంది ఎడ్యుకేషన్లోని మా ప్రైమ్ నైన్ మేనేజ్మెంట్ వాళ్ళు దీని మీద ఒక దృష్టి పెట్టడం వల్ల మేము ఈ రోజున సీన్ ఆఫ్ ఎఫెన్స్గా శ్రీ చైతన్య ఒకటి జరిగిందనేది మీకు చూపించాలి అంటే ఎగ్జాంపుల్గా ఒకసారి వినండి, వినండి వినండి సార్, వినండి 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 ఒక్కసారి వినండి, ఒక్కసారి వినండి.
నారాయణ కూడా ఉందని చెప్తున్నాను నేను మీకు, నారాయణ కూడా. చెప్పండి. అలాగే అలాగే.
శ్రీ చైతన్యలో జరిగింది సభ్య సమాజానికి తెలియస్తూ ఇప్పుడు చూడండి, మీరు పోలీస్ స్టేషన్కి వెళితే ఒక కేసు అయితే ముద్దాయిల్ని ఏం చేస్తారండి, ప్రెస్ మీట్ పెట్టి చూపిస్తారు. అయ్యా ఇగో పలానా దొంగతనం చేశారు, పలానా మర్డర్ చేశారు అని వాళ్ళకి ముసుగులేసి జడ్జి గారు పర్మిషన్ ఇస్తే ప్రెస్ మీట్ పెట్టి చూపిస్తారు. కారణం ఏంటంటే ఇంకొక నేరం చెయ్యాలన్నా ఎవడన్నా భయపడాలని. అలాగే ఈ కార్పొరేట్ కాలేజీలో శ్రీ చైతన్య చేసిన రెండు వందల ముప్పై కోట్ల స్కామ్ సబ్జెక్టు కరెక్షన్ అది సమాజానికి తెలియాలి కాబట్టి మేము ఆ శ్రీ చైతన్య పేరు కానీ ఇది కానీ వాడుతున్నాం. శ్రీ చైతన్య ఒక్క గురించే మా ప్రైమ్ నైన్ కాదు, సమాజ హితం కోసం కార్పొరేట్ దందా ఆగాలి, స్కూల్లో ఆగాలి, కాలేజీస్లో ఆగాలి. ఒక ఫీజు అనేది గవర్నమెంట్ ఫిక్స్ చేయాలి, అది మీరు దృష్టిలో పెట్టుకోండి. శ్రీ చైతన్య గురించి ఒక ఫోకస్ కాదు. ఎవరు అవినీతి చేసినా రేపొద్దున నారాయణలో దొరికినా మేము ఫోకస్ చేస్తాం, రేపొద్దున అవినాష్ కాలేజీలో దొరికినా ఫోకస్ చేస్తాం. మాకు ఎవరో చుట్టం కాదు, బంధువు కాదు. సమాజ హితం కోసం ప్రైమ్ నైన్ నిలబడుతుంది, అది మీరు గమనించాలని మా ప్రార్థన. Thank you.
Right, మరో కాల్ ఉన్నారు. గంగిరెడ్డి గారు తణుకు నుంచి కాల్ చేశారు. గంగిరెడ్డి గారు నమస్కారం,
నమస్తే అండి
చెప్పండి గంగిరెడ్డి గారు.
సార్. ఇప్పుడు లైవ్లో బ్లూ కోట్ వేస్తూ మాట్లాడేది మీరే కదా?
మన డివివి సత్యనారాయణ గారు అండి, వాళ్ళు పొలిటికల్ అడ్వైజర్గా ఉన్నారు.
సత్యనారాయణ గారు, ఆయన పేరు నేను పూర్తిగా చూడలేదు, పక్కన ఆయన ప్రెస్ ఇంకొక ఆయన ఉన్నారు సార్.
చెప్పండి. అవును చెప్పండి.
ఫస్ట్ నాకు క్వశ్చన్ ఏంటంటే, అంటే మా పిల్లలు, నేను ఆల్రెడీ గ్రాడ్యుయేషన్ అయిపోయింది, కంప్లీట్ అయింది. మా పిల్లలు అప్ టు టెన్త్ వరకు శశిలో చదివించాను నేను సార్.
చెప్పండి చెప్పండి.
ఓకే ఓకే చెప్పండి.
చదివించాను. తర్వాత వీళ్ళ ఫీజులు కట్టుకోలేక విజయవాడ గాయత్రిలో మా పెద్దబాబు మెరిట్ అయితే నైన్ పాయింట్ సెవెన్ స్టూడెంట్ అయితే, వాడు ఐఐటి స్టూడెంట్ అయితే తీసుకెళ్ళి నేను తట్టుకోలేక యాభై ఐదు వేలకి గాయత్రిలో జాయిన్ చేశాను. సరే ఐఐటి రాలేదు, ఇది వచ్చింది, ఇది ఎన్ఐటి వచ్చింది. సరే వాడి బ్యాడ్ లక్ కరోనాలో వాడి ఏదైంది, వాడికి జాబ్ రాలేదు. స్టిల్ నేను లేబర్ కింద సింగపూర్ పంపుకున్నాను నా కొడుకు అంత మేధావిని. ఒకటి ఒకటి మీకు తెలియాలని చెప్తున్నది, కొంచెం పేషెన్స్గా వినండి సార్ మీరు. అవునే మీరు సెకండ్ మా బాబును కూడా ఎక్కడో కష్టపడి చదివించుకున్నా. నాకు ఆస్తులు అంటే ఏమీ లేవు, ఏమి లేవు. నా పుట్టుకతోటి నా ఫాదర్ కానీ ఏమి లేదు. ఉన్న ఇల్లు కూడా రీసెంట్గా అమ్మేసుకున్నాను, వన్ ఇయర్ బ్యాక్ అప్పులు అయిపోయి వ్యాపారంలో అమ్మేసుకున్నాను, చదివించుకున్నాను. చిన్న బాబు ఏదో బయోమెడికల్ బయోమెడికల్ ఇంజనీరింగ్ చెన్నైలో భారతీయ యూనివర్సిటీలో చదివించుకున్నాను. వాడు ఏదో పార్టీలో జాబ్ చేసుకుంటాడు. నా నా పెద్ద కొడుకు అంత మెరిట్ అయి ఉండి ఈ స్కూల్లో చదివించి నేను సింగపూర్లో డైలీ లేబరు నాలుగు వందల నలభై డాలర్లకి పనిచేస్తున్నాడు నా కొడుకు.
మన దేశ దౌర్భాగ్యం అది. Number one sir. పక్కన బ్లూ కోట్ ఆయన గురించి నేను పర్టికులర్గా మాట్లాడిన పేరు నాకు అర్థం కాలేదు. హలో,
చెప్పండి చెప్పండి చెప్పండి
రైట్ రైట్ చెప్పండి, వారితోనే మీరు మాట్లాడుతున్నారు, సత్యనారాయణ గారితోనే మీరు మాట్లాడుతున్నారు,
ఏమండి
చెప్పండి చెప్పండి
చెప్పండి.
సత్య సత్యనారాయణ గారు, మీరు ఇక్కడ మీ ప్రైమ్ లైన్ తీసుకురావడం చాలా మంచి మంచి పద్ధతి.
చెప్పండి
నేను అప్రిషియేట్ చేస్తున్నాను. అంటే నేను పెద్ద ఎడ్యుకేటెడ్ కాదు, ఇంటర్మీడియట్ డిస్కంటిన్యూ, తెలుగు మీడియంలో చదివాను, కానీ నాకు చాలా లాంగ్వేజ్ వచ్చు. నేను చాలా చోట్ల ఇండియాలో పనిచేశాను, తెలుసు. కానీ మీరు పైన ఓన్లీ మీరు చైతన్య స్కూల్ ఒకటే చూపిస్తున్నారు. ప్రైమ్ నైన్ వారికి నారాయణ చేసే ఆగడాలు మీకు తెలుసా?
చెప్పండి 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 చెప్పండి
ఇక్కడ మా లోకంలో శశి చేసే ఆగడాలు తెలుసా?
చెప్పండి.
ఆశ్రయం చేసే ఆగడాలు తెలుసా మీకు? వాళ్ళు ఎంత కలిసి ఆ పేర్లను ఎందుకు పెడుతున్నారు మీరు?
సార్ సార్ మీ మీ సార్ పేరు
మిమ్మల్ని నేను క్వశ్చన్ చేస్తున్నా, ఆ పేర్లను ఎందుకు పెడుతున్నారు?
గంగిరెడ్డి గారు.
ఓన్లీ చైతన్య ఎందుకు ఒకటే ఒకటే ఎందుకు చూపిస్తున్నారు?
గంగిరెడ్డి గారు.
డైరెక్ట్ క్వశ్చన్ చేస్తున్నాను, దానికి సమాధానం చెప్పండి మీరు.
గంగిరెడ్డి గారు, మీరు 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 మీ ఇది క్వశ్చన్ కంప్లీట్ అయిపోయిందా?
ఇంకా ఉంది, మీరు దానికి సమాధానం చెప్పండి. ఓన్లీ చైతన్య ఒకటే చూపిస్తున్నారు. నారాయణ అయిపోయింది, శశి అయిపోయింది, భాష అయిపోయింది, లేకపోతే ఇంకా ఇంకా number of number of number of corporate schools తణుకులో ఉన్నాయి.
మీ క్వశ్చన్ కంప్లీట్ అయిందా గంగిరెడ్డి గారు? నేను
మా తణుకులో వాళ్ళు చేసే దోపిడీ ఏమైపోయింది? ఏమి చూపించట, ఓన్లీ చైతన్య ఒకటే చూపిస్తుందండి. అంటే చైతన్య ఒకటే చేస్తుందని మీ ఉద్దేశం?
గంగిరెడ్డి గారు మీ క్వశ్చన్ కంప్లీట్ అయిందా? నేను మాట్లాడతాను.
ఈ క్వశ్చన్ అయిపోయిందా? మీరు సమాధానం చెప్పండి. నేను ఇంకా క్వశ్చన్లు ఉన్నాయి, నేను అడుగుతాను. మీరు చెప్పగలిగితే మీరు చెప్పగలిగితే ఇంకా చాలా క్వశ్చన్లు ఉన్నాయి, నాకు దీనికి సమాధానం చెప్పండి ఫస్ట్.
చెప్పండి చెప్పండి చెప్పండి. మేము ప్రైమ్ నైన్లో శ్రీ చైతన్య చూపించడానికి రీసెంట్గా IT దాడులు జరిగాయి. IT దాడులు జరిగిన తర్వాత పూర్తిగా వినండి, IT దాడులు జరిగాయి. ఒక కార్పొరేట్ కాలేజీగా IT దాడులు జరిగినప్పుడు సభ్య సమాజానికి, పేరెంట్స్కి ఒక ప్రెస్ మీట్ పెట్టి మేము అవినీతి చేయలేదు, మేము ఏ విధమైన దందా చేయలేదు, వాళ్ళు దొంగ లెక్కలు చూపించలేదు, మేము కరెక్ట్గానే చేసామని ఇంతవరకు కూడా ఈరోజు ప్రైమ్ నైన్ పదకొండు రోజుల నుంచి చర్చ చేపట్టిన తర్వాత వాళ్ళు ఇంతవరకు ప్రెస్ మీట్ మూడ్గా కానీ ఎక్కడా కూడా తెలియజేయలేదు. Number one. Number two, Telugu రాష్ట్రాల్లో ఉన్న ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కానీ, విద్యాశాఖ మంత్రి కానీ, అటు సీఎంఓ కానీ, ఏ అధికారులు కూడా అఫీషియల్గా అక్కడ శ్రీ చైతన్యలో ఇన్కమ్ ట్యాక్స్ కానీ ఈడీ కానీ రైడ్ చేసింది, కొంత నమోదు చేశాం. దీన్ని సుమోటోగా తీసుకెళ్ళి తీసుకుని తెలుగు రాష్ట్రాల్లో ఉన్న విద్యా సంస్థల్లో మేము కూడా సుమోటోగా ఇప్పుడు చాలామంది చూడండి, ఏదన్నా ఇష్యూ జరిగింది, మొన్న ఒక్కసారి ఇక్కడ సినిమా రిలీజ్లో తొక్కిసలాటలో ఒకళ్ళు చనిపోతే హైకోర్టు సుమోటోగా సీకి స్వీకరించింది, మానవ హక్కుల కమిషన్కి ఫిర్యాదులు చేశారు. అలాగే ప్రైమ్ నైన్ కూడా ఫోర్త్ ఎస్టేట్ అయిన మీడియా కూడా ఏదైతే శ్రీ చైతన్యలో జరిగిందో దాన్ని సమాజానికి తెలియాలని, మళ్ళీ వినండి, దానికి సమాజానికి తెలియాలని మిగతా కార్పొరేట్ కాలేజీలో మా డిబేట్లు మీరు వింటున్నారా లేదో, Sri Chaitanya college private limited company పేరు మీద స్కూల్స్ పెట్టారు, Narayana college private limited company పెట్టారు. మేము సిబిఎస్ఈ స్కూల్స్ గురించి మాట్లాడుతున్నాం.
అలాగే స్కూల్స్లో కూడా కొన్ని వేల కోట్ల రూపాయలు, ఒక ఎకరం భూమి కొనుక్కుని ఒక కార్పొరేట్ బిల్డింగ్ కట్టి అద్దాల మేడలు పెట్టి వాళ్ళు కూడా లక్షల్లో దండుకుంటున్నారు. మేము ఒక శ్రీ చైతన్య గురించే కాదు, మిగతా మీకు ఇప్పుడు పది రోజులు అయింది, ఇంకా రాబోయే రోజుల్లో రేపు సమ్మర్ వెకేషన్ నుంచి మొదలు పెడితే స్కూల్ ఓపెన్ అయ్యే వరకు, గవర్నమెంట్ దిగి వచ్చే వరకు తెలుగు రాష్ట్రాల్లో మేము ఒకటే ఫైట్ చేస్తున్నాం. ఆన్లైన్ ఎడ్యుకేషన్ రావాలి, ఫీజులు నియంత్రణ అవ్వాలి, జిల్లాల వారీగా, మండలాల వారీగా, విలేజ్ వారీగా ఫీజు ఫిక్స్ చేయాలి. అప్పటి వరకు శ్రీ చైతన్య, నారాయణ ఏ కార్పొరేట్ కాలేజీలకి మేము చుట్టాలం కావు, అతిథులం కావు, మాకందరూ సమానమే. ఆ స్కూల్లో మేము ఎవరిని చదవద్దనట్లా, ఆ స్కూల్లో ఉన్న సిస్టమ్ని గవర్నమెంట్ అడాప్ట్ చేసుకుని గవర్నమెంట్ కొత్త పాలసీల్లో అడ్మిషన్ ప్రక్రియ కానీ ఫీజు నియంత్రణ కానీ చేయాలనేదే మాది. మొన్న జరిగిన సీన్ ఆఫ్ ఎఫెన్స్లో వాళ్ళు ఖండించలేదు, రెండు గవర్నమెంట్ కూడా స్పందించలేదు. కాబట్టి పేరెంట్స్ అడుగుతున్నారు, మీరు విన్నారా లేదో రెడ్డి గారు, పేరెంట్స్ ఏమడుగుతున్నారో తెలుసా? ఆ కాలేజీలకి IT దాడులైనా కూడా గవర్నమెంట్ వాళ్ళకి ముడుపులు ఇచ్చారు కాబట్టి ప్రభుత్వాలకి వాళ్ళు స్పందించట్లేదు. సార్ మీరు తీసుకున్న మంచి కాజ్ బాగుందని చెప్పేసి ప్రైమ్ నైన్ ఎప్రిషియేట్ చేయడమే కాకుండా మేము పోరాడుతాం, ప్రతి కాలేజీ స్కూల్ గురించి కూడా మీరు ప్రత్యక్ష ప్రసారాల్లో చూపించమన్నారు. అందుకని మా లీగల్ టీం కానీ మా ప్రైమ్ నైన్ స్టాఫ్ రిపోర్టర్స్ కానీ వాళ్ళందరూ కూడా అదే పనిలో ఉన్నారు. త్వరలో మీరు చాలా కథనాలు చూడబోతున్నారు. ఇక్కడ నారాయణ ఈరోజు శ్రీ చైతన్యలో దొరికింది, రేపొద్దున నారాయణలో దొరికినా ఇంకో చోట భాష్యంలో దొరికినా ప్రైమ్ నైన్ వేదికగా మీరు చూడబోతారు. మీరు కూడా సహకరించండి. మమ్మల్ని ప్రశ్నించే తత్వంతో పాటు మీరు సమాజాన్ని, మినిస్టర్ని ప్రశ్నించండి. ఎందుకు చేయలేదని ఇప్పుడు ప్రైమ్ నైన్ మీరు ఎందుకు చూపిస్తున్నారని అడిగారు. ఇదే క్వశ్చన్ మీరు చంద్రబాబు నాయుడు కానీ రేవంత్ రెడ్డిని కానీ విద్యాశాఖ మంత్రుల్ని, అయ్యా మీరు శ్రీ చైతన్యలో దాడులు జరిగాయి, మీరు ఎందుకు స్పందించలేదు, గవర్నమెంట్ తరపున ఏం యాక్షన్ తీసుకున్నారు, సుమోటోగా ఎందుకు తీసుకోలేదు, హ్యూమన్ రైట్స్ కమిషన్లు ఉన్నాయి, మహిళా కమిషన్స్ ఉన్నాయి, వీళ్ళందరినీ పేరెంట్గా మీరు క్వశ్చన్ చేయండి, వెళ్ళి రిటర్న్గా కంప్లైంట్ ఇవ్వండి. ప్రైమ్ నైన్ చూపిస్తుంది కానీ మీరు ఎందుకు బాధ్యత లేదా మీరు అని అడగండి. సగ సగటు పేరెంట్గా, సగటు ఓటర్గా మీరు అడిగే అవకాశం ఉంది, దాన్ని వినియోగించుకోవాలని మీకు విజ్ఞప్తి చేస్తున్నాం.
రైట్
మరొకసారి చెప్తున్నాం, అందరూ సమానమే, ఏ కార్పొరేట్ దందా అయినా ప్రైమ్ నైన్ ముందుంటుంది. Thank you Reddy గారు.
రైట్ డివి గారు. రైట్ రైట్ నెక్స్ట్ కాలర్ దగ్గరికి వెళ్ళబోయే ముందు క్రాంతి గారు, ఈ ఇప్పుడు మనం చూసిన ఈ డిస్కషన్ అంతా నిజంగా ఆ పేరెంట్ బాధ మనకి తెలుస్తుంది. అంటే విద్యార్థులు ఎంత స్ట్రెస్కి గురవుతున్నారు ఒకవైపు, ఇంకోవైపు వచ్చేసి కనుక డబ్బుల విషయంలో కూడా ఎలా వాళ్ళు దోచుకుంటున్నారు అనేది. అంటే ఈ కొన్ని వీడియోస్లో కూడా చూస్తున్నాం, స్టూడెంట్స్ని చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు, కొడుతున్నారు. మొన్న ఈ మధ్య రీసెంట్గా ఒక వీడియో కూడా చూశాను, మీరు దాన్ని అక్కడికి వెళ్ళి క్వశ్చన్ చేయడం కూడా జరిగింది. దానిపై ఏం మాట్లాడతారు?
సి ముందుగా ఒక విషయం ఏంది అని అంటే, ఇందాక ఆయన మాట్లాడిన విధానం కానీ ఇంకా వేరే కాలర్ చెప్పిన విధానం కనుక మనం చూస్తే, చేసేటోళ్ళు ఒకదాని మీద పడుతురా పది దాని మీద పడుతురా అని పక్కన పెడితే చేసేటోళ్ళు మంచి చేస్తారు.
ఫస్ట్ దాన్ని మనం అప్రిషియేట్ చేయాలి. I appreciate Prime Nine wholeheartedly for the effort they are putting and the step they have taken to fight against this corporate mafia. Firstly
అంటే వారి బాధ ఏంటంటే ప్రైమ్ నైన్ శ్రీ చైతన్యను ఓన్లీ టార్గెట్ చేసిందా లేకపోతే మిగతా కాలేజీని అని అడుగుతున్నారు. ఆయనకి డౌట్ క్లారిఫై చేశారు.
అదే కరెక్టే కానీ
కార్పొరేట్ విద్యా సంస్థలు అంటే
ఎస్,
యా
అన్నీ వచ్చేస్తాయి కదా అందులో, రైట్.
అదే
కాబట్టి ఏంది అని అంటే ఆయనకు చెప్పేది ఏంది అని అంటే ఇక్కడ మేమేం నారాయణకో లేకపోతే శ్రీ చైతన్యకో చుట్టాలం కాదు, వేసుకుంటే అందరిని ఒకటేసారి వేసుకుంటాం.
బట్ ఆధారాలతో వాళ్ళు దొరికారు.
అయితే ఈడ ఒక విషయము నేను క్లియర్లీ చెప్దాం అనుకుంటున్నా ఏంటంటే, నిద్రపోయేటోళ్ళని లేపొచ్చు మనం, నిద్ర నటించేటోళ్ళను అస్సలు లేపలేం. ఈ మాట నేను ప్రభుత్వాన్ని, ప్రతిపక్షాలను అందరినీ ఉద్దేశించి అంటున్నా. ఇక let me go to one episode which happened in the assembly. Revanth Reddy గారు ఆయన జైల్లో అనుభవించినటువంటి ఆ వ్యధ గురించి అసెంబ్లీలో మాట్లాడారు, యా మండలిలో చెప్పినట్టున్నారు.
మండలిలో చెప్పారు.
యా సో అక్కడ ఆయన బాధలో ఒక మాట, కొన్ని మాటలు మాట్లాడారు అనమాట. అందులో ముఖ్యంగా ఫస్ట్ థింగ్ ఏంటంటే ఆయన పదహారు రోజులు మాత్రమే జైల్లో ఉన్నారు. చాలా that's a unfortunate thing. పదహారు రోజులు జైల్లో ఉన్నారు. ఆ బాధ ఎట్లుంటుందో ముఖ్యమంత్రి గారికి బాగా తెలుసు. ఒక్కసారి రెండేళ్ళు ఆ జైలు కంటే నరకంలాగుండే ఈ నారాయణ శ్రీ చైతన్య హాస్టళ్లలో ఉండమని నేను ఆయనను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ట్వెల్వ్ బై సెవెన్ ఫీట్ ఉన్న రూమ్లో నన్ను ఈ రకంగా హింసించారు అని చెప్పేసి పైన బల్లులు ఇరవై ముప్పై బల్లులు పురుగుల కోసం తిరుగుతుంటే నాకు నిద్ర పట్టలేదని చెప్పేసి ఆయన అన్నారు. ఆ పురుగులు అన్నంలో పడితే ఆ అన్నం తిని ఫుడ్ పాయిజన్ అయ్యి హాస్పిటల్ పాలైన శ్రీ చైతన్య నారాయణ విద్యార్థుల వ్యధ గురించి ఒక్కసారి పట్టించుకోమని చెప్పేసి నేను ఆయనను మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఆయన ఇంకో మాట కూడా అన్నారు ఏంటంటే, నా బిడ్డ లగ్గానికి నన్ను లగ్నపత్రిక రాసుకొని పోయేటప్పుడు అసలు ఆ ఆ రెండు గంటలు మాత్రమే పర్మిషన్ ఇచ్చిర్రు అని అన్నారు.
Half an hour.
Yeah so ఒక్కసారి ఆలోచించండి. నా దగ్గరకు ఒక స్టూడెంట్ వచ్చిండు, ఇదే చైతన్య నారాయణలో చదివే స్టూడెంట్ వచ్చి, అన్న మా నాన్నగారు చనిపోయారు అన్న, నేను ఫస్ట్ ఇయర్లో ఉన్నప్పుడు ఆ ఏడాది మాసికం పెడతారు కదా, దానికి పొయ్యి వస్తా అంటే పర్మిషన్ ఇవ్వలేరన్నా, నాకు ఏమనాలో అర్థం కాలేదన్నా అని చెప్పేసి ఆ స్టూడెంట్ బాధతో చెప్తుంటే నాకు మొన్న ముఖ్యమంత్రి అన్న గారు అన్న మాటలు గుర్తొస్తున్నాయి. అరే మీకు మీ బిడ్డ లగ్నపత్రిక రాసుకోనీకే పర్మిషన్ ఇవ్వకపోతేనే మీకు అంత బాధ అనిపించింది, ఒక తండ్రిని కోల్పోయిన పదహారు పదిహేడేళ్ల బాలుడు ఏ రకంగా బాధపడుతుండొచ్చు. లాస్ట్లో ఆయన ఇంకో మాట కూడా అన్నారు ఏంటంటే, ఏదైనా మన పిల్లల గురించే కదా అని అన్నారు.
అవును,
మీ పిల్లలంటే ఒక కూతురే కాదండి, ఒక మన్మడే కాదు, రాష్ట్రంలో ఉన్న పిల్లలందరూ మీ పిల్లలే. అది మీరు గుర్తించాలి, గమనించాలి, వాళ్ళ గురించి ఒక్కసారి ఆలోచించండి. మీరు అన్నారు అందరు ఎమ్మెల్యేలు అందరినీ తీసుకొని పోయి నేనున్న ఆ సెల్లు అవన్నీ చూపిస్తా అన్నారు. మీరు అదే ఎమ్మెల్యేలను తీసుకొని పోయి ఒక్కసారి ఈ నారాయణ శ్రీ చైతన్య కాలేజ్ హాస్టల్లో విజిట్ చేయండి,
రైట్. స్టూడెంట్స్ ఎవరు కూడా వాళ్ళు పడేటువంటి ఒత్తిడిని ఎవరికి చెప్పుకోవాలో అర్థం కావట్లేదు.
అస్సలు అర్థమైతలేదు.
రైట్.
చాలా ఇంపార్టెంట్ వ్యాలిడ్ పాయింట్ రేజ్ చేశారు మీరు. ఫస్ట్ గవర్నమెంట్ నిజంగా ఏదైనా చేయాలి అని అంటే పేరెంట్స్ ఏ రకంగా కంప్లైంట్ ఇవ్వగలుగుతారు, ఏ రకంగా కంప్లైంట్స్ ఇస్తే ఏ రకంగా మేము యాక్షన్ తీసుకుంటాము అని చెప్పేసి వాళ్ళకు ఒక భరోసా కల్పించాలి. ఇప్పుడు ఇప్పుడు నేను బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్కి ఇన్నిసార్లు ఫోన్ చేసిన, ఒకరికి ఫోన్ చేస్తే ఒకరికి, ఒకరికి ఫోన్ చేస్తే ఒకరికి ఇన్ఫర్మేషన్ సరిగ్గా ఇవ్వరు, కాలేజీలు ఇట్లా పనిచేస్తున్నాయి, మరి మీరు ఏం యాక్షన్ తీసుకుంటున్నారని ఒక కంప్లైంట్ ఇస్తే దాన్ని ఫాలో అప్ ఉండదు, ఏమీ ఉండదు.
రైట్ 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 మాట్లాడతాం. కాలర్స్ ఉన్నారు సార్, ఒక్క నిమిషం. శ్రీనివాస్ గారు ఉన్నారు హైదరాబాద్ నుండి. శ్రీనివాస్ గారు నమస్కారం,
నమస్కారం అండి. మీరు చేస్తున్న ఈ కార్యక్రమానికి అభినందనలు అండి.
చెప్పండి చెప్పండి శ్రీనివాస్ గారు.
హలో, అయితే ఏంటంటే ఒక్క సలహా అండి, మనం ఇంజనీరింగ్ కాలేజీలు ఎంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవసరం ఉంటుందండి. ఒక ఇంజనీరింగ్ కాలేజీ పెట్టాలంటే మిషనరీస్, ఇన్ఫ్రాస్ట్రక్చరు, బిల్డింగ్స్, ల్యాబ్స్ లక్షల కోట్లలో ఖర్చు అవుతుందండి. మెడికల్ కాలేజీ పెట్టాలంటే అంతకన్నా ఎక్కువ ఖర్చు అవుతుంది. ఫిక్స్ చేయగలిసిన గవర్నమెంట్లు ఖాళీ వైట్ బ్లాక్ బోర్డు పెట్టుకునే వాళ్ళకి ఎందుకు ఫిక్స్ చేయలేకపోతుందండి? ఇంత పెద్ద పెద్ద కాలేజీలకి ఎన్ని కోట్లు ఖర్చు చేసి వాళ్ళకే సంవత్సరానికి ఫీజు ఎంతనే ఫిక్స్ చేస్తుంది కమిటీ వేసి, మరి ఏమీ లేని గవర్నమెంట్ ఎందుకు చేస్తుందండి? ఇది రాజకీయ పార్టీలు ఒకటే కాదండి, కొన్ని మీడియాలు కూడా వాళ్ళకి సపోర్ట్ ఉంది. మీరు మీరు వచ్చి బయటికి ఇచ్చి ఇచ్చేస్తున్నారండి. ఏదైనా కార్యక్రమం అయినప్పుడు, ఏదైనా సమస్య వచ్చినప్పుడు మాత్రమే కాసేపు పది నిమిషాలు హాఫ్ అన్ అవర్ ప్రోగ్రామ్ చూస్తారు. తర్వాత వాళ్ళ అడ్వర్టైజ్మెంట్ గురించి ఇలా నాలెడ్జ్ పడతారో ఎందుకో తెలియదు. చాలా మీడియాలు కూడా వాళ్ళకి ఇండైరెక్ట్ సపోర్ట్ ఉందండి. ఇది నా ఆవేదన.
రైట్ రైట్ డివి గారు మీరే మాట్లాడతారు.
సార్ మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
హైదరాబాద్ నుండి, హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నారు.
వారు ఏంటంటే మెడికల్ కాలేజెస్ అవి
పెట్టడానికి కానీ ఖర్చు,
పెట్టడానికి అనుకుంటున్నారు, వారికి కొంచెం తెలుసుకోవాలి. మెడికల్ కాలేజెస్ అన్నీ కూడా Medical Council of India, Government of India చేతిలో ఉంటుంది.
అదేవిధంగా ఇంజనీరింగ్ కాలేజీల గురించి కూడా మాట్లాడుతారు.
ఎస్ ఎస్ అది A I C T All India Institute of Technology దాంట్లో ఉంటుంది. ఈ ఇలాగ ఈ మెడికల్ కాలేజీలో కూడా మొన్న ఒక four five years back NEET ఈ అడ్మిషన్స్ ఆన్లైన్ లేకముందు మెడికల్ కాలేజీలు కూడా ఒక ఎంబీబీఎస్ సీటు డెబ్బై లక్షలు ఉంటే ఇప్పుడు డెబ్బై లక్షలు పెట్టారనుకుందాం, సబ్జెక్టు కరెక్షన్. ఇదివరకు కోటి యాభై లక్షలు తీసుకునేవారు. సో that దానివల్ల దందా అయిపోతుందని చెప్పేసి అనేక కంప్లైంట్ వచ్చిన తర్వాత ఈవెన్ ఎన్ఆర్ఐ కోటా, మేనేజ్మెంట్ కోటా అన్నీ కూడా మెడికల్ ఆఫ్ ఇండియా నీట్లోకి తీసుకొచ్చి త్రూఅవుట్ ఇండియా, ఇప్పుడు అస్సాంలో ఉన్న స్టూడెంటు ఆన్లైన్లో సంగారెడ్డిలో ఒక మెడికల్ కాలేజీలో రావచ్చు, లేకపోతే ఇంకొకటికి మన కీమ్స్లో రావచ్చు. సో that ఆ సిస్టమ్ తీసుకొచ్చారు. మేనేజ్మెంట్ కోటాకి ఫీజు ఫిక్స్ చేశారు, ఆన్లైన్లో ఎనీ అడ్మిషన్ ఆన్లైన్ త్రూ చేశారు. సేమ్ యూనివర్సిటీలో డిగ్రీ కాలేజ్ కానీ పీజీ కానీ ఎంబీఏ, ఎంసీ అన్నీ కూడా ఆన్లైన్ ఉన్నాయి, except intermediate and school education. దీంట్లోనే దందా బాగా నడుస్తుంది. ఎందుకంటే ఏదొక ఎగ్జాంపుల్ ఒకటి ఉంది, wherever you go your our network follows అని బిఎస్ఎన్ఎల్ ట్యాగ్ లైన్ ఒకటి ఉంటుంది.
ఫాలోస్ అని.
అలాగా wherever you go our intermediate, our school education is mandatory. So that Rajasekhara Reddy గారు సీఎం ఉండగా మనం కూడా చెప్పాను, ఎంసెట్ తీసేద్దామని చెప్పేసి ఆయన ఒక ప్రపోజల్ పెట్టారు రాజశేఖర రెడ్డి గారు. ఎందుకు పెట్టారంటే ఇంజనీరింగ్ కాలేజ్ దందా అంతా ఎక్కువైపోతుంది, ఈ ఎంసెట్ అనేది తీసేద్దాం, ప్లస్ టూ నుంచి డైరెక్ట్గా ఇంజనీరింగ్ సీట్స్ పెడదామని ప్లాన్ చేశారు, ఎంసెట్ తీసేద్దామని. అప్పుడు పేపర్ లీకేజ్ అని మీకు గుర్తుండి ఉంటుంది, ఎంసెట్ పేపర్ లీక్ అవటం, ర్యాంకులు రావటం అంతా.
అవును అవును అవును.
ఆ టైంలో ఏం చేశారంటే ఈ కార్పొరేట్ ఇంజనీరింగ్ కాలేజీలు అందరూ కూడా సీఎంని కలిసి ముడుపులు ఇవ్వటం, లేకపోతే